అందరికీ నమస్కారం అండి. ఛ, రోజు రోజుకి ఇల్లు నరకంలా మారుతుంది అంటూ పెరటిలో భార్య పక్కన కూర్చుంటూ విసుక్కున్నాడు దశరథరామయ్య. మళ్ళీ ఏమైందండి? మళ్ళీ గొడవ పడుతున్నారా వాళ్ళు అంటూ కంగారుతో అడిగింది జానకమ్మ. హా, గొడవేగా, రోజూ ఉండేదే. ఒకరికి అహం, ఇంకొకరికి ముక్కు మీద కోపం, ఎవ్వరూ సర్దుకుపోరు అంటూ తమ కొడుకు కోడలి గురించి మాట్లాడుకుంటున్నారు ఆ వృద్ధ దంపతులు. శ్రీరామ్ లక్ష్మి చూడ చక్కనైన జంట. పెళ్లికొచ్చిన వారందరి నోటా ఇదే మాట. దృష్టి దోషమో లేక కలవని మనసుల దోషమో ఫలితం రోజు ఇంట రణరంగం. శ్రీరామ్ గుణవంతుడు అయినా పురుష సహజమైన అహం కూడిన వాడు. లక్ష్మి మహాలక్ష్మిలా ఉన్న ముక్కు మీద కోపం ఎక్కువ, మాటంటే పడదు. పెళ్ళైన సంవత్సరం తర్వాత నుంచి పూల దగ్గర నుంచి మొదలుకొని డబ్బు వరకు అన్ని విషయాల్లోనూ రోజు యుద్ధాలే చేస్తున్నారు. వారి మధ్య రాజీ కుదిర్చి వారి వివాహ బంధాన్ని నిలపడంలో ఈ పెద్దవాళ్ళు విఫల ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకో శుభోదయాన చిన్న గొడవ చిలికి చిలికి గాలివానైంది. రణరంగం మళ్ళీ మొదలైంది. శ్రీరామ్, ఏంటి కార్డు ఎందుకు ఇవ్వవు? చూసావా నాన్న ఏమంటుందో నీ కోడలు? అందుకు లక్ష్మి, ఎందుకివ్వాలి? వద్దన్నా ఉద్యోగం మాన్పించి నాకంటూ సంపాదన లేకుండా చేశారు. ఇప్పుడు పూలకి పౌడర్కి కూడా మిమ్మల్నే దేబరించాలా? అది మీరు భిక్షం వేస్తే. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఆ కాస్త పుట్టింటి డబ్బు మీకు ఇచ్చేస్తే నేనేం చెయ్యాలి? మీరే చెప్పండి అత్తయ్యా. అందుకు శ్రీరామ్, పుట్టింటి డబ్బా నా ఇంట్లో ఉంటూ నేను పెట్టేది తింటూ నా డబ్బు అంటావా అంటూ భార్య మీద చేయి చేసుకున్నాడు. అందుకు జానకమ్మ, రేయ్ ఏంటిది, అమ్మాయి మీద చేయి చేసుకుంటావా? అమ్మాయి అన్నదాంట్లో తప్పేముందిరా? అంతేలేమ్మా, ఎంతైనా మీ పుట్టింటి తరపు బంధువుగా అలాగే వెనకేసుకొస్తావు అంటూ కోపంగా వెళ్ళిపోయాడు దశరథరామయ్య. ఏమ్మా లక్ష్మి, చదువుకున్న దానివి నువ్వు కూడా ఇలా చేస్తే ఎలా? ఆడపిల్లవి నువ్వే సర్దుకుపోవాలి. అంతేలేండి మావయ్య గారు, ఎప్పుడూ నేనే సర్దుకుపోవాలి. ఇంత చేసినా మీ అబ్బాయిని మాత్రం ఒక్క మాట కూడా అనలేదు అంటూ ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఉరుము ఉరిమి మంగళం మీద పడ్డట్టు మొత్తానికి ఇద్దరూ గొడవపడి మన మీద అలిగి వెళ్ళారేంటి అనుకుంటూ ఇద్దరూ విస్తుపోయారు. అలకలు పస్తులు శోకాలతో ఆ రోజు గడిచిపోయింది. ఆ రాత్రి ఇద్దరికీ ఎంతకీ నిద్ర పట్టలేదు.
దశరథ రామయ్య, ఏంటి పిల్లలు రోజు ఏదో ఒక విషయం మీద కీచులాడుకుంటున్నారు? పెళ్ళయ్యి 2 ఏళ్లు కాలేదు, అప్పుడే అపార్థాలు, గొడవలు. ఏం తక్కువైంది వాళ్ళకి? డబ్బు, హోదా, సొంత ఇల్లు, కారు, సకల సౌకర్యాలు, అండగా తల పండిన మనం. ఇన్ని ఉన్నా గొడవలెందుకు? ఎలా వీరి మధ్య సఖ్యత పెంచేది? అందుకు జానకమ్మ, మరే మన పెళ్లినాటికి మన పరిస్థితి ఏంటి? అరకొర జీతంతో పేదరికంతో ఏమున్నా లేకపోయినా ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం. ఇద్దరి తరపున పెద్దవాళ్ళు కూడా ఆస్తి పేరుతో అంతస్తు పేరుతో మనల్ని దూరం పెడితే ఆ బాధ పంటి బిగువన పెట్టుకొని ఒకరికొకరమై తోడున్నాం. ఎన్ని కష్టాలైనా కలిసి పంచుకున్నాం. ఏనాడు అది లేదు ఇది లేదు అనుకోలేదు. గొడవ పడిన జ్ఞాపకమే లేదు అంటూ కళ్ళు తుడుచుకుంటూ గతాన్ని గుర్తు చేసుకుంది. దశరథ రామయ్య, అవును, ఆనాడు మన పెద్దవాళ్ళెవరూ మనకు తోడులేరు. మనిద్దరం ఒకరికొకరం ధైర్యం చెప్పుకుంటూ, సమస్య వస్తే ఒకరి అభిప్రాయాలు మరొకరు తెలుసుకుంటూ ఎంతో అన్యోన్యంగా ఉన్నాం. అవునండి, మనం మన పిల్లలకి ఇంతలా ప్రతి విషయంలోనూ తోడుండి నడిపిస్తున్నా ఎందుకిలా జరుగుతుంది? అదే మనం చేస్తున్న తప్పు. అదేంటి? అవును, ప్రతి విషయం మనమే సాల్వ్ చేస్తే వాళ్ళిద్దరూ ఒకరినొకరు సంప్రదించుకునేదెలా? ఒకరినొకరు అర్థం చేసుకునేదెలా? నిజమేనండి, మరి ఏం చెయ్యాలిప్పుడు? అందుకు దశరథ రామయ్య, ఏకాంతం కావాలి. పిల్లల్ని వాళ్ళ మానాన వాళ్ళని వదిలేయాలి. మనం కొన్నాళ్ళు దూరంగా ఉందాం. వాళ్ళకి ఒకరినొకరు అర్థం చేసుకునే అవకాశం ఇవ్వాలి. జానకమ్మ, అంటే మనం వాళ్ళకి అడ్డమంటారా? అడ్డం కాదు జానకి. మహావృక్షం నీడలో చిరుమొక్కలు ఎదగలేవు. అలాగే మనం ఎప్పుడూ వాళ్ళని సమస్యలకు ఎదురీదకుండా కాపాడుతూ ఉంటే వాళ్ళు ఎదగలేరు. అందుకే కష్టమైన కొన్నాళ్ళు దూరంగా ఉంటే సమస్యలే వారి సమస్యకి సమాధానం చెప్తాయి. ఎలాగండి? వాడిక మీరు లేకుండా ఏ నిర్ణయము తీసుకోలేడు. ఆ అమ్మాయి చిన్నదే. ఏదన్నా సమస్య వస్తే దెబ్బతింటారేమో. ఇంకా మన అనుభవం అంతా బూడిదలో పోసిన పన్నీరే. ఒకసారి దెబ్బతింటారు, రెండోసారి అనుభవం అవుతుంది. అప్పుడే ఒకరి మీద ఒకరు ఆధారపడతారు, ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ఈ ప్రయత్నంలోనే సఖ్యత కూడా పెరుగుతుంది. అనుభవాలే అన్నీ నేర్పిస్తాయి. ఏమంటావు? మీ ఇష్టం. పిల్లలు బాగుండటమేగా కావాల్సింది. సరే. మర్నాడు ఉదయం 7 గంటలకు దశరథ రామయ్య, శ్రీరామ్, అమ్మా లక్ష్మి. ఏంటి నాన్న పొద్దున్నే లగేజీతో ఎక్కడికి? మేము తీర్థయాత్రలకు వెళ్తున్నాంరా. అటు నుంచి మీ మేనమామ ఇంటికి, అక్కడే ఉంటున్న చిన్నాన్న ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాం. ఓ 6 నెలల వరకు రాము. ఇల్లు మీరు జాగ్రత్త. మాటి మాటికి మాకు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. మరీ 6 నెలలు ఏంటి నాన్న? చుట్టాలందరినీ కలవాలి కదరా, ఇంకెప్పుడు కుదురుతుంది? అందుకే వెళ్ళొస్తాం. అమ్మా లక్ష్మి, ఇల్లు జాగ్రత్త అంటూ కోడలికి జాగ్రత్తలు చెప్పి బయలుదేరారు. ఓ 2 రోజులు మౌన యుద్ధమే జరిగింది ఆ ఇంట్లో. అమ్మంతా కాకపోయినా వంట బాగానే చేస్తుంది లక్ష్మి అనుకున్నాడు శ్రీరామ్. సమయానికి అన్నీ అందిస్తూ లేట్ నైట్ అయినా ఇది వరకటిలా సాధించకుండా శ్రీరామ్ కోసం వెయిట్ చేస్తుంది. ఒంట్లో బాగోకపోతే అమ్మలా చూసుకుంటుంది. తనలో వస్తున్న మార్పుని గమనిస్తూ తను కూడా మారుతున్నాడు. ఓ రోజు పొద్దున్నే పుస్తకాలు క్యాలిక్యులేటర్తో కుస్తీ పడుతున్నాడు శ్రీరామ్. ఏంటండి, మ్యాథ్స్ ఎగ్జామ్ ఏమైనా ఉందా అని అడిగింది కొంటెగా. చిరుకోపంతో తనని చూసి ఏమీ సమాధానం చెప్పకుండా పని చేసుకుంటున్నాడు శ్రీరామ్. దగ్గరికెళ్ళి చూస్తే ఏవో పాలసీ బిల్స్, ఇంకేవో బిల్స్, అకౌంట్ బుక్స్ ఉన్నాయి. ఏమైందండి, ఏదైనా లెక్క తేలట్లేదా అని అడిగింది. హా అవును అన్నాడు అసహనంగా. వెంటనే అకౌంట్ బుక్ తీసుకొని క్యాలిక్యులేటర్తో ఫాస్ట్గా 2 నిమిషాల్లో లెక్క తేల్చి చెప్పింది లక్ష్మి. అదేంటి ఇంత బాగా ఎలా చేశావు అని అడిగాడు ఆశ్చర్యంగా. ఎకనామిక్స్ గోల్డ్ మెడలిస్టు నేను అంది చిరునవ్వుతో. మరి ఇన్నాళ్ళు చెప్పలేదు? అలాంటి సందర్భం ఎప్పుడూ మన మధ్య రాలేదు. ఓకే, ఇక నుంచి అకౌంట్స్ అన్నీ నువ్వే చూసుకో అన్నాడు మెచ్చుకోలుగా. లక్ష్మి తనకు గుర్తింపు దొరికినందుకు ఎంతో ఆనందించింది. ఓ రోజు సడన్గా ఇంటికి కొందరు బంధువులు వచ్చారు. మా భోజనాలు ఇక్కడే, చూద్దాం మా వదిన కోడలు ఏమాత్రం వంట చేస్తుందో అంటూ సాగదీసింది శ్రీరామ్ మేనత్త. లక్ష్మి గుండెల్లో రాయి పడింది. ఏదో ముగ్గురో నలుగురికో అయితే చేయగలదు, కానీ వచ్చింది మొత్తం 10 మంది. ఎప్పుడు అత్తగారికి వంట సాయం చెయ్యడమే గాని తను స్వయంగా ఇంతమందికి వండి వార్చాలంటే లక్ష్మికి కాళ్ళు చేతులు ఆడలేదు. వంటింట్లో కంగారుగా ఉన్న లక్ష్మిని చూసి విషయం ఏంటని అడిగాడు శ్రీరామ్. విషయం విని, ఓస్ ఇంతేనా, నువ్వేం కంగారు పడకు, నువ్వు వంట అద్భుతంగా చేస్తావు, నేను నీకు సాయం చేస్తా అంటూ చుట్టాలందరినీ పెరటిలో కూర్చోబెట్టి తన బ్యాచిలర్ అనుభవంతో వంటలో సాయం అందించాడు. వచ్చిన వాళ్ళు లొట్టలేసుకొని తిని లక్ష్మిని ఎంతో అభినందించారు. లక్ష్మి ప్రేమగా శ్రీరామ్ని చూసి కృతజ్ఞతలు తెలిపింది.
దశరథ రామయ్య, జానకమ్మ అప్పుడప్పుడు ఫోన్ చేసి ఎలా ఉన్నారో కనుక్కొని రెండో మాటకి ఆస్కారం లేకుండా పెట్టేస్తున్నారు. ఓ రోజు ఫోన్ పట్టుకొని ఎవరెవరికో ఫోన్ చేస్తూ టెన్షన్గా తిరుగుతున్నాడు శ్రీరామ్. ఏమైందండి అలా ఉన్నారు? హా, ఏం లేదు, చిన్న బిజినెస్ ప్రాబ్లం. ఏంటి ఆ ప్రాబ్లం? ఏం లేదులే లక్ష్మి, నీకెందుకులే ఈ టెన్షన్స్ అన్నీ. పర్వాలేదు చెప్పండి అంది ప్రేమగా. నా ఫ్రెండ్కి 5 లక్షలు షూరిటీ ఇచ్చాను, రేపే కట్టాల్సిన తేదీ. వాడేమో ఇప్పుడే కట్టలేను, చాలా ఇబ్బందిలో ఉన్నా అంటున్నాడు. షూరిటీ ఇచ్చింది నేనే కాబట్టి ఇప్పుడు నేనే కట్టాలి. అంత డబ్బు ప్రస్తుతానికి నా దగ్గర లేదు, అందుకే అప్పు కోసం ట్రై చేస్తున్నా. ఇంత సడన్గా అనేసరికి ఎవరూ ఇవ్వట్లేదు అన్నాడు. అవునా అంది సాలోచనగా. ఇంట్లోకి వెళ్ళి ఓ బ్యాగుతో తిరిగి వచ్చింది. ఇదిగోండి, ఇవి తీసుకోండి అంది లక్ష్మి. ఏంటిది అన్నాడు ఆశ్చర్యంగా. ఇవి నా నగలు, మొత్తం అమ్మినా పర్వాలేదు. చచ్చా, నీ నగలు అమ్మటమేంటి లక్ష్మి, నేను వేరే చోట ట్రై చేస్తాను, తీసుకెళ్ళి లోపల పెట్టు. అదేంటండి, అవసరానికి ఆదుకోకపోతే ఈ వస్తువులెందుకు, నేనెందుకు? అది కాదు లక్ష్మి, అవి మీ పుట్టింటి వాళ్ళు పెట్టినవి. అవెందుకు? బాగోదు. పుట్టింటి వాళ్ళిచ్చినా నావేగా, ఇప్పుడు నా భర్తకేగా ఇస్తున్నా. మీకు నలుగురిలో పరువు పోతే నాకు అవమానమేగా. మీరింకా పాత విషయాలు మర్చిపోనట్టు లేరు. అప్పుడేదో కోపంగా అన్నా, సారీ అందుకు అంది చెవులు పట్టుకొని. ఆమె అంత ప్రేమని చూపించేసరికి శ్రీరామ్ మనసు ఎన్నో రోజుల తర్వాత సంతోషంతో నిండిపోయింది. ఆమె నుదుటి మీద చిన్న ముద్దు పెట్టి బ్యాగ్ తీసుకున్నాడు. అలా పాల బిల్లు దగ్గర నుంచి పాలసీ బిల్లు వరకు, పెరటిలో పెంచే మొక్క నుంచి ఇంట్లోకి కొనే వస్తువుల వరకు అన్ని విషయాల్లోనూ ఒకరినొకరు సంప్రదించుకొని ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఎదుటివారి అభిప్రాయాలను గౌరవిస్తూ సంసారం సాగిస్తున్నారు. ఇంకా ఎన్నో కీలక విషయాల్లో లక్ష్మి తన అభిప్రాయాలతో సహకరిస్తుంది. తెలియని విషయాలు తెలుసుకుంటుంది. ఒకరోజు లక్ష్మి అటకపైన సామాను కోసం స్టూల్ ఎక్కి తీయబోతూ కింద పడింది. చేతికి చిన్న ఫ్రాక్చర్ అయ్యి ఓ వారం రెస్ట్ తీసుకోమన్నారు డాక్టర్. ఆ వారం రోజులు లక్ష్మిని చిన్న పాపాయిలా చూసుకున్నాడు. తను మిస్ అయిన పాత శ్రీరామ్ మళ్ళీ కనిపించాడు. అన్నం తినిపించడం, బట్టలు, జడ అన్నీ తనే దగ్గరుండి చూసుకున్నాడు. ఇంకొక ముద్ద అంటూ గోరుముద్దలు తినిపిస్తుంటే లక్ష్మి కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాలాయి. తనకి దెబ్బ తగిలి తనకి మంచి జరిగిందనుకుంది. ఇన్ని రోజులు ఏం మిస్ అవుతున్నారో తెలిసింది వారిద్దరికీ. వారం తర్వాత లక్ష్మి పూర్తిగా కోలుకుంది. శ్రీరామ్ ఇంట్లో చిన్న చిన్న సహాయాలు చేయడం మొదలుపెట్టాడు.
తన కోసం ఇంత చేసిన భర్త కోసం స్పెషల్ డిన్నర్ రెడీ చేసింది. త్వరగా ఇంటికి రమ్మని తమ కోడ్ లాంగ్వేజ్లో మెసేజ్ పెట్టి ముసిముసిగా నవ్వుకుంది. మెసేజ్ చూసి శ్రీరామ్ కూడా ఆఫీస్ నుంచి ఎంతో హుషారుగా బయలుదేరాడు. దారిలో మల్లెపూలు కనిపిస్తే ఆగి, పాపం ఎన్నిసార్లు మల్లెపూలు తెమ్మని అడిగిందో, నేనే ప్రతిసారి విసుక్కునేవాణ్ణి అంటూ బుట్టెడు మల్లెలు తీసుకున్నాడు. ఇంటికి వెళ్ళేసరికి చిలక ఆకుపచ్చ రంగు చీర, గులాబీ రంగు బ్లౌజుతో కొత్త పెళ్లి ఆమెని అలా చూస్తూనే ఉండిపోయాడు. ఏమండోయ్ శ్రీవారు, ఇంట్లోకి వచ్చేది ఉందా అంటూ కొంటగా నవ్వింది. వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, భోజనం వడ్డిస్తా. ఒకరినొకరు గోరుముద్దలు తినిపించుకొని ఆనాల్టి వారి దూరానికి తెరదించారు. చంద్రుడు కూడా వారికి ఏకాంతాన్ని కలిగిస్తూ మబ్బుల చాటుకెళ్ళాడు. 6 నెలలు అనుకున్న పని 4 నెలల్లోనే పూర్తయి మనవడు పుట్టబోతున్నాడనే శుభవార్త చేరగానే రెక్కలు కట్టుకొని వచ్చారు దశరథరామయ్య, జానకమ్మ. నెలకోసారి వారికి ఓ వారం రోజులు ఏకాంతం కల్పిస్తూ వారి దాంపత్యాన్ని దృఢం చేస్తున్నారు. భార్యాభర్తల సఖ్యతకు ఇటువంటి ఏకాంతాలు ఎన్నో అవసరం. అంటే దీనర్థం పెద్దవాళ్ళు, ఇంకెవరైనా కుటుంబ సభ్యులు అడ్డమని కాదు. భార్యాభర్తల ప్రతి విషయంలో జోక్యం చేసుకోకుండా కొన్ని వారికే వదిలేస్తూ, కొన్నిసార్లు వారి పెద్దరికాన్ని ఉపయోగిస్తూ భార్యాభర్తల బంధాన్ని దృఢం చేయాలి. భార్యాభర్తలు కూడా ప్రతి చిన్న విషయాన్ని, గొడవని పెద్దల వరకు తీసుకెళ్లకుండా వారే పరిష్కరించుకోవాలి. దాంపత్యంలో పెద్దల జోక్యం లేకపోతే సంసారం చుక్కాని లేని నావలా తయారవుతుంది. అదే అతిగా జోక్యం చేసుకుంటే భార్యాభర్తల మధ్య అవగాహన లోపిస్తుందని దశరథ రామయ్య, జానకమ్మ మరోసారి గుర్తు చేసుకున్నారు. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.